మంగళగిరికి అతిపెద్ద వరం, అతిపెద్ద ప్రాజెక్ట్ ఒక రకంగా చెప్పాలంటే గోల్డ్ హబ్. ఇంతకుముందు నేను ఒక వీడియోలో చెప్పా, మంగళగిరిలో గోల్డ్ హబ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం, ప్రధానంగా నారా Lokesh గారి నియోజకవర్గం కాబట్టి. అయితే ఇప్పుడు ఆ గోల్డ్ హబ్ ఏర్పాటుకు దిశగా అడుగులు కూడా పడబోతున్నాయి. ప్రధానంగా ఆ హబ్ ఏర్పాటు చేయడానికి కావాల్సిన భూములు ఇవ్వడానికి కూడా ఇప్పుడు రైతులు అంగీకరించారట. అంటే ఒక అడుగు ముందుకు పడింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే గోల్డ్ భారీ ఎత్తున అక్కడ తీసుకొచ్చి అక్కడ రకరకాల డిజైన్లతో కూడిన బంగారు ఆభరణాలు తయారు చేస్తారు. కోల్కతా, ముంబై, కోయంబత్తూరు వంటి నగరాల నుంచి ధీటుగా ఇక్కడ గోల్డ్ హబ్ పేరుతో దేశంలోనే అతిపెద్ద జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఏర్పాటు చేయబోతున్నారు. ఒక రకంగా స్వర్ణకారుల భవిష్యత్తు మారుస్తాము అని చెప్పి ఎన్నికల సమయంలో మంత్రి Lokesh హామీ ఇచ్చారు. ఆ హామీ సాకారం దిశగా అడుగులు పడుతున్నాయి. ఇందుకోసం మంగళగిరి, పెదవడ్లపూడి మధ్య అవసరమైన భూములపై అధికారులు దృష్టి సారించారు. ఆయా భూముల రైతులతో మంగళగిరి మండలం ఆత్మకూరు జెడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో రెవెన్యూ అధికారులు సమావేశమయ్యారు. 180 మంది రైతులు సుమారు 76 ఎకరాలను భూ సమీకరణకు ఇచ్చేందుకు అంగీకారం తెలిపి సంతకాలు చేశారు. వీరిలో చిన్న సన్నకార కర్షకులు ఎక్కువగా ఉన్నారు. భూములు ఇచ్చిన వారిని ఎన్ని గజాల అభివృద్ధి ఫ్లాట్ల కిందకి ఇస్తారు తదితర వివరాలను కూడా తర్వాత వెల్లడిస్తారట. ఏది ఏమైనా ఇప్పుడు మంగళగిరిలో ఏర్పాటు చేయాలనుకున్న గోల్డ్ హబ్కి అతి కీలకమైన అడుగైతే పడింది. ఎకరాల భూములు ఇవ్వడానికి రైతులు అంగీకరించారు, ముందుకొస్తున్నారు.